నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV, Mahabubabad TV. అంబేద్కర్ జయంతి సందర్భంగా కాజీపేట రైల్వే పింఛన్దారుల సంఘం కార్యాలయంలో ఉత్సవాలు జరిపారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ జక్కుల రమా రవీందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి డైరీ ఆవిష్కరించారు. సంఘం అధ్యక్షులు కేవీ రావు, కార్యదర్శి సంగమయ్య, కోశాధికారి ఐలయ్య అతిథులకు పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. సంఘం గౌరవ సభ్యుడు యాదయ్య వాటర్ కూలర్ని కార్యాలయానికి బహుమతిగా అందజేశారు.
మన ప్రియతమ నాయకుడు పశ్చిమ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన డైరీ ఆవిష్కరణ వేదికను అలంకరించాలని కోరుచున్నాం. అదేవిధంగా శ్రీనివాసరావు గారు కూడా మీదికి రావాలని కోరుచున్నాం. సునీల్ కూడా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన ఎమ్మెల్యే గారు రెండు మాటలు మాట్లాడాలని కోరుచున్నాం.
జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహించుకోవటం, ప్రపంచ దేశాలు కూడా అనుసరిస్తున్నటువంటి సందర్భం మనం అందరం చూస్తున్నాం. మరి అలా కుల మతాలకు అతీతంగా రిజర్వేషన్స్ కానివ్వండి, అన్ని కులాల ఐక్యతకు కానీ ప్రతి దాంట్లో కూడా ఆ యొక్క రాజ్యాంగాన్ని ఇలా ఒక భగవద్గీత తీరుగా మనం చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను మనం భవిష్యత్ తరాలకు ప్రతి ఒక్కరికి చేరే విధంగా ప్రయత్నం మరి ఈసారి నిజంగా కూడా గతానికి ఈసారి చూస్తే ప్రతి వాడలో 3 3 4 4 కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది ఈసారి అంబేద్కర్ గారు. అది మంచి శుభ పరిణామం అది. మరి అందులో భాగంగానే ఇవాళ నేను పరకాల దాకా కార్యక్రమాలకు పోవలసిన బాధ్యత ఉన్నది కాబట్టి వచ్చేటప్పుడే సంఘం గారికి వీరందరూ కూడా చెప్పడం జరిగింది. నాకు ఒక 5 నిమిషాల కంటే ఎక్కువ నేను ఇది చేయలేను, చాలా వాడ నియోజకవర్గం తిరగాలి, జిల్లా తిరగవలసిన ఉన్నది కాబట్టి మీ అందరూ కూడా నన్ను అని చెప్పి కోరుతూ సెలవు.
ఆవిష్కరణకు నాయిని రాజేందర్ గారు డైరీ ఆవిష్కరణ చేయగలరు. ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు.
బాబాసాహెబ్ గారు అంబేద్కర్ 133వ జన్మదిన సందర్భంగా మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మరియు పెన్షన్ ద్వారా వారికి మా ప్రెసిడెంట్ గారు జక్కులరావు గారిని సన్మానించాలని కోరుతున్నాను. సన్మానం చేయడం గారికి మన యొక్క అభినందన తెలియజేయాలి. ఇప్పుడు మన డైరీ ఆవిష్కరణ మన ఎమ్మెల్యే గారి ద్వారా చేయాలని చెప్పేసి కోరు. ఈ యొక్క సమయం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఒక చిన్న కార్యక్రమము ఏంటంటే, ఈ సమితికి ఎండాకాలంలో చల్లనీళ్ళు ఉండాలని చెప్పేసి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి అని మన వర్కింగ్ చైర్మన్ అయినటువంటి యాదయ్య గారు వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం, వాళ్ళ నాన్న జ్ఞాపకార్థము ఒక కూలర్ ఇచ్చారు. దాన్ని కూడా సార్ ఇనాగ్రేషన్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఓపెన్ చేస్తున్నారా? నిలబడమ్మా.
రానా ఇట్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారికి మరి మన పెన్షన్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ ఈ జన్మదిన వీరందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన జబర్దస్త్ టీవీకి సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు KV Rao, railway pension association AIRF అనుబంధ సంస్థ ద్వారా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మరియు ఉగాది సందర్భంగా కొత్త క్యాలెండర్ను రిలీజ్ చేయడము, ఉగాది రోజు చేయాల్సింది ఆ రోజు బాబా గారి పుట్టినరోజు సందర్భంగా చేద్దామని చెప్పేసి మేము బీసీ మీటింగ్లో తెలిసి, తర్వాత క్వార్టర్లీ మీటింగ్ ఈ సంవత్సరంలో ఫస్ట్ క్వార్టర్లీ మీటింగ్లో మన యొక్క జమా ఖర్చులు, తర్వాత వచ్చిన మన బడ్జెట్ ఎంత ఉంది దాని గురించి మన మెంబర్స్ అందరికీ తెలియజేయడం జరిగినది. మరియు మన అసోసియేషన్కు యాదయ్య గారు మరియు మన మిత్రులు కొంతమంది తెలుగు పేపర్లు 4 కూడా ఇష్యూ చేసి ఇక్కడ టైంకు చదువుకొని దాన్ని సద్వినియోగం చేస్తున్నారు. వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు. మరియు సాక్షి మన తెలంగాణ తరపు నుంచి Khammam TV జబర్దస్త్ వారు మాకు ఇచ్చిన సేవలకు వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అభినందిస్తున్నాము.